ఇంటి అల్లుడే అత్తమామల పాలిట యముడుగా మారాడు. అనుమానం అనే పెనుభూతంతో భార్యపై కత్తితో దాడికి ఒడికట్టాడు. కళ్ళెదుటే తమ కూతురిపై అల్లుడు దాడి చేస్తుండగా అడ్డు వచ్చిన అత్తమామలను సైతం కత్తితో దారుణంగా నరికి హతమార్చాడు. అనుమానంతో ఇద్దరు ప్రాణాలు తీసి ఒకరిని దారుణంగా గాయపరిచిన సంఘటన నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం ఏసీ కాలనీలో చోటు చేసుకుంది. నెల్లూరు జిల్లా దుత్తలూరు ఏసీ కాలనీలో వెంగయ్య, వెంకాయమ్మ దంపతులు జీవిస్తున్నారు. గత కొంతకాలంగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నట్లు సమాచారం. దీంతో భార్య వెంకాయమ్మ తన పుట్టింటికి వచ్చేసింది. కోపోద్రిక్తుడైన భర్త వెంగయ్య మద్యం మత్తులో వెంకాయమ్మ ఇంటికి వెళ్లి గొడవపడ్డాడు. అతని వెంట తెచ్చుకున్న కత్తితో భార్య మెడపై దాడి చేస్తుండగా పక్కనే ఉండేది గమనించిన అత్త జయమ్మ, మామ చలంచెర్ల కల్లయ్యలు అడ్డుకునే ప్రయత్నం చేశారు. మద్యం మత్తులో ఊగిపోతున్న వెంగయ్య వెంకాయమ్మ తల్లిదండ్రులపై కూడా కత్తితో దాడికి తెగపడ్డాడు. తీవ్రమైన కత్తిపోట్లతో వారు అక్కడికక్కడే మృతి చెందారు. హంతకుడు వెంగయ్య అక్కడి నుంచి పరారయ్యాడు. వెంటనే స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేయగా సమాచారం అందుకున్న పోలీసులు క్లూస్ టీం ఘటనా స్థలికి చేరుకున్నాయి. హత్య జరిగిన తీరును పరిశీలించి వివరాలు సేకరిస్తున్నారు. దాడిలో గాయపడిన భార్య వెంకయ్యమ్మను చికిత్స నిమిత్తం ఉదయగిరి ఆసుపత్రికి తరలించారు. హంతకుడు కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. జంట హత్యల నేపథ్యంలో దుత్తలూరు ఏసీ కాలనీ వాసులు భయాందోళనకు గురవుతున్నారు. హంతకుడిని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
ఉంటారు ఉంటారు. నేను వాడి వాడింటికాడికి పోయినా. సారీ సీఏ గారికి. వీళ్ళ భార్య చేపలు పట్టుకోవడానికి పోయి అమ్ముకురావడానికి పోయింది వేరే వాళ్ళతో ఫ్యామిలీతో. అమ్మాయి అమ్మాయి ఆరో తరగతి అవుతుంది.
వచ్చి ఆమె అమ్మాయిని నరకపోతే వీళ్ళు అడ్డం వచ్చినట్టు వీళ్ళని వేసేసి ఆ పిల్ల.
సందుకానికి వచ్చి గొడవ పెట్టుకున్నాను.
హ్మ్.
నేను వచ్చేలేకి సెంటర్కి వచ్చేలోపు ఇంట్లో వచ్చి నువ్వు చంపేస్తానని అంటే నేను తప్పుకొని పక్కకి వెళ్ళిపోయా.
హ్మ్.
సరేలే, అతను ముందు ఎదురు ఉండకూడదని చెప్పా. కానీ ఎక్కువ ఇంకా గొడవ అవుతుందని చెప్పి పక్కకి వెళ్ళిపోయినా.
హ్మ్.
అట్టే నూరుకున్నాడు. ఏడగంట ఆడికి వచ్చేసి ఇంటికాడ. అయితే సార్, మా అమ్మ ఇంట్లో పడుకున్నాను పిల్లలు పెట్టుకొని. ఆమె వచ్చి వెనక మాలు వచ్చి ఆ కత్తి తీసుకుని నరికేసింది సార్.
అంగయ్య వాళ్ళు వాళ్ళు మొగులు ఇద్దరు గొడవ పెట్టుకున్నారు. పెట్టుకుంటే ఆ అమ్మాయి వచ్చి వాళ్ళ అమ్మోళ్ళ కాడ నుంచా వాళ్ళ అమ్మోళ్ళ కాడ ఉంటే మరి ఇంటికి పోదామని రమ్మని పిలిచింటో మాకైతే తెలియదు. ఇంకా నువ్వు ఇంటికి రావు అని ఇంకా వాళ్ళ మామల మీద అటాక్ చేసేసి వాళ్ళిద్దరు నరికేసిండు. ఇంక ఈ అమ్మాయి కూడా మా అమ్మ వాళ్ళని నరికేసిండు. ఇంకా పక్కింటి వాళ్ళని కేకేస్తే వాళ్ళు వచ్చి వాళ్ళు రాబోయే తలకినే ఈ అబ్బాయి నరికేసుకుని బయటికి వచ్చేసిండు. ఇంకా పక్కకు వచ్చేస్తే ఒక అబ్బాయి ఉండి ఏంది బాబాయ్ అని అంటే ఆ పిల్లడి మీద దుగ్గం కత్తి ఎత్తిందంట. ఇంకా ఆ పిల్లడు పోయేదానికి కానీ అవకాశం లేదు, ఆ పిల్లడు ఆపేదానికి కూడా. ఇంకా నరకడం, ఇంక వెళ్ళిపోవడం, బజార్ తీసుకొని బజార్ అమ్మి.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.